దేశ రాష్ట్ర పిలుపు మేరకు సెప్టెంబర్ 17 విమోచన దినం సందర్భంగా జెండా ఆవిష్కరణ చేయడం మునుగోడు మండల శాఖ తరఫున. అదేవిధంగా ఈరోజు మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా మునుగోడు మండలంలోని ప్రాథమిక కేంద్రం హాస్పిటల్లో పేద రోగులకి పండ్ల పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు, మండల ప్రెసిడెంటు అందరం పాల్గొనడం జరిగింది. చాలా అద్భుతంగా కార్యక్రమం. నరేంద్ర మోడీ దేశంలో, ప్రపంచంలోనే ఒక నెంబర్ 1 ప్రధానమంత్రిగా ప్రపంచం నరేంద్ర మోడీ వైపు చూస్తుంది. ఈ దేశంలో ప్రేమగా నరేంద్ర మోడీని విశ్వగురువు అని పిలుచుకుంటున్నాం. అదే మాట ప్రపంచ దేశాలన్నీ కూడా నరేంద్ర మోడీని అంతే ప్రేమతోని చూస్తున్నాయి. కాబట్టి చాలా గర్వకారణం. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన ఎన్ని ఏళ్ల తర్వాత 3 పర్యాయాలుగా నరేంద్ర మోడీ గారిని దేశ ప్రజలు ప్రేమించడం, అదేవిధంగా వారికి పట్టం కట్టడం చాలా హర్షణీయం. వారికి ఈ సందర్భంగా మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై! జై శ్రీరామ్.